మహాశివరాత్రి దేశవ్యాప్తంగా శైవ క్షేత్రాలు భక్తజన సంద్రాన్ని తలపిస్తూ ఉన్నాయి. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఎటు చూడు శోభాయమానంగా శివరాత్రి సందడి కనిపిస్తోంది. శివపార్వతుల కళ్యాణం, అర్ధరాత్రి లింగోద్భవ ఘట్టం కళ్లారా చూసి తరించేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. ఖిలా వరంగల్, హనుమకొండ వేయి స్తంభాల దేవాలయం, రామప్ప, పాలకుర్తి, మేళ్ల చెరువు, కీసర సహా తెలంగాణ వ్యాప్తంగా శైవ క్షేత్రాలకు భక్తులు భారీగా తరలి వస్తున్నారు. సామాన్యులు, ప్రముఖులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. స్వామి అమ్మవార్ల దర్శనానికి తెల్లవారుజాము నుండే భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. దీంతో శివనామస్మరణతో శ్రీశైలం ఆలయం మారుమోగుతోంది. భక్తులు వేకువజాము నుండి పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి మొక్కులు తీర్చుకుంటున్నారు. మా ప్రతినిధి విషిత ఉన్నారు మరింత సమాచారంతో. విషిత, శ్రీశైలంలో ఇంకా ఏంటి విశేషాలు, మహాశివరాత్రి విశేషాలు?
TV9 చూస్తున్న ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. అలాగే మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రస్తుతం నేను శ్రీశైలంలో ఉన్న మరికొద్ది సేపట్లో పాగా అలంకరణ మొదలు కాబోతుంది. అలాగే బ్రహ్మోత్సవాలు ఇవాళ 8వ రోజుకు చేరుకున్నాయి. మార్చి 1న మొదలైనటువంటి ఈ బ్రహ్మోత్సవాలు మార్చి 11 వరకు కొనసాగుతాయి. ఇవాళ నంది వాహన సేవ కార్యక్రమం ఉండబోతోంది. నిన్న 7వ రోజు గజవాహన సేవ జరిగింది. ఏపీ ప్రభుత్వం తరపున స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇక ఇవాళ మహాశివరాత్రి రోజు జాగరణ ఉన్నటువంటి భక్తులు, ఉపవాసం ఉన్నటువంటి భక్తులు ఆ స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ జాగరణ విడిచి ఉపవాసం విడవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మరికొద్ది సేపట్లో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలను చూసేందుకు చాలా ప్రాంతాల నుంచి కూడా, మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, అటు తెలంగాణ నుంచి, ఇటు ఆంధ్ర నుంచి, ఒక్క ప్రాంతం ఏంటి అన్ని ప్రాంతాల నుంచి చాలా మంది భక్తులు వచ్చారు. కొంతమంది కాలినడకన వచ్చి ఆ స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. మరికొద్ది క్షణాల్లో ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ కాబోతున్నాయి. ఇప్పటి వరకు దాదాపు 5 లక్షలకు పైగా జనాభా భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్టు తెలుస్తోంది. మరికొద్ది క్షణాల్లో జరగబోయేటువంటి ఈ కార్యక్రమాలను చూడడానికి భక్తులు చాలా ఉత్సాహంగా ఉన్నారు.
Right Vishita, thank you.